అందరికీ ముందుగా నమస్కారం. ఈరోజు ఉన్న ఈ శిల్పారామం దీంట్లో చేనేత వస్త్ర ప్రదర్శన ఏర్పాటు చేయటం, దాన్ని ఇనాగ్రేట్ చేసే ఆపర్చునిటీ కూడా నాకు కలగటం సంతోషం అని చెప్పని తెలియజేసుకుంటా ఉన్నాను. అనేక ప్రాంతాల నుంచి ఈ చేనేతకు సంబంధించిన వాళ్ళ వాళ్ళ ఉత్పత్తులు, అలాగే హ్యాండీక్రాఫ్ట్స్ కానీ ఇవన్నీ ఇస్తుంది. ఇంకా వాళ్ళకు వచ్చిన వాళ్ళకి టీఏడిఎల్ కూడా ఇవ్వడం జరుగుతూ ఉంది. అంటే ఎందుకు చెప్తా ఉన్నానంటే కేంద్ర ప్రభుత్వం కానీ ఇటు రాష్ట్ర ప్రభుత్వం కానీ ప్రత్యేకంగా ఈ కుటుంబాల్లో ఉన్న ఈ కళ అంతరించిపోకుండా దాన్ని ఇంకా ప్రోత్సహించాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాలు చేస్తున్నారు. మన చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఉన్న మన రాష్ట్రం అయితే వాళ్ళకి పెన్షన్ల దగ్గర నుంచి, వాళ్ళకి రుణాల దగ్గర నుంచి, పవర్ సబ్సిడీ దగ్గర నుంచి, అలాగే వాళ్ళు తయారు చేసిన ప్రొడక్ట్స్కి మార్కెటింగ్ దగ్గర నుంచి ఇవన్నీ కూడా ప్రత్యేకమైన ఒక ప్రణాళిక ప్రకారం వాటిలన్నింటిని కూడా ముందుకు తీసుకెళ్తున్న విషయాన్ని కూడా ఈ సందర్భంగా గుర్తు చేసుకుంటూ, మరి ఈ ఏదైతే ఇక్కడ ఎక్స్పో పెట్టారో దీన్ని ప్రజలు కూడా ఆదరించాలి. నేను అక్కడ వాళ్ళతో మాట్లాడినప్పుడు చెప్తా ఉన్నారు, ఒక శారీ తయారు చేయాలంటే మొత్తం total family two three weeks దాని మీదనే కాన్సన్ట్రేట్ చేస్తే ఒక్క శారీ తయారవుతుంది చెప్పిన. దాన్ని వాళ్ళు మార్కెట్లో అమ్మితే ఎంత ఒక ఫిఫ్టీన్ థౌజండ్ ట్వంటీ థౌజండ్ అమ్మితే మరి వాళ్ళు రా మెటీరియల్, లేకపోతే వాళ్ళ శ్రమ, వాళ్ళకైన పవర్ ఖర్చులు, లేకపోతే మిగతా అన్ని లెక్కేసుకుంటే చాలా థిన్ మార్జిన్స్ వాళ్ళకు ఉంటాయి. మిడిల్ మ్యాన్ లేకుండా నేరుగా అయితే వాళ్ళు తయారు చేసే వస్తువులు ఉన్నాయో చీరలు కానీ లేకపోతే హ్యాండిక్రాఫ్ట్స్ బొమ్మలు కానీ పెయింట్స్ కానీ ఇట్లన్నీ వాటికి నేరుగా మార్కెట్ సౌకర్యం కూడా కల్పించి మధ్యలో ఆ బ్రోకరేజ్ ఏదైతే కమిషన్ లాంటివి లేకుండా ఆ వచ్చే ప్రైస్ నేరుగా వాళ్ళకే వచ్చేటట్టు చేస్తే వాళ్ళు మరింత బెనిఫిట్ అవుతారని చెప్పి కూడా తెలియజేసుకుంటూ చేసిన కార్యక్రమాలు కూడా అనేక ఉన్నాయి, తప్పకుండా చేస్తామని చెప్పి కూడా తెలియజేసుకుంటూ మన ప్రధానమంత్రి గారు కూడా మొన్ననే ఈ విశ్వకర్మ జయంతి రోజు ఇందుకోసం ప్రత్యేకంగా కొన్ని స్కీమ్స్ కూడా అనౌన్స్ చేయడం జరిగింది. ఎవరైతే ఈ చేతి వృత్తుల వాళ్ళు ఉన్నారో వాళ్ళందరికీ బ్యాంకుల ద్వారా రుణ సదుపాయం కానీ లేకపోతే వాళ్ళకి మిగతా ఎంకరేజ్మెంట్లు ఎక్కడెక్కడ ఏమి ఇవ్వాలో ఇవన్నీ కూడా ప్రత్యేకంగా కేంద్ర ప్రభుత్వం కూడా దృష్టి సారించి వాళ్ళు చేస్తూ ఉన్నారు. కానీ ఇవన్నీ ఇస్తుంది. ఇంకా వాళ్ళకి వచ్చిన వాళ్ళకి టీఏడిఎల్ కూడా ఇవ్వడం జరుగుతూ ఉంది. అంటే ఎందుకు చెప్తానంటే కేంద్ర ప్రభుత్వం కానీ ఇటు రాష్ట్ర ప్రభుత్వం కానీ ప్రత్యేకంగా ఈ కుటుంబాల్లో ఉన్న ఈ కళ అంతరించిపోకుండా దాన్ని ఇంకా ప్రోత్సహించాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాలు చేస్తున్నారు. మన చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఉన్న మన రాష్ట్రం అయితే వాళ్ళకి పెన్షన్ల దగ్గర నుంచి, వాళ్ళకి రుణాల దగ్గర నుంచి, పవర్ సబ్సిడీ దగ్గర నుంచి, అలాగే వాళ్ళు తయారు చేసిన ప్రొడక్ట్స్కి మార్కెటింగ్ దగ్గర నుంచి ఇవన్నీ కూడా ప్రత్యేకమైన ఒక ప్రణాళిక ప్రకారం వాటిలన్నింటిని కూడా ముందుకు తీసుకెళ్తున్న విషయాన్ని కూడా ఈ సందర్భంగా గుర్తు చేసుకుంటూ, మరి ఈ ఏదైతే ఇక్కడ ఎక్స్పో పెట్టారో దీన్ని ప్రజలు కూడా ఆదరించాలి. నేను అక్కడ వాళ్ళతో మాట్లాడినప్పుడు చెప్తా ఉన్నారు, ఒక శారీ తయారు చేయాలంటే మొత్తం total family two three weeks దాని మీదనే కాన్సన్ట్రేట్ చేస్తే ఒక్క శారీ తయారవుతుంది గుర్తుని. దాన్ని వాళ్ళు మార్కెట్లో అమ్మితే ఎంత ఒక ఫిఫ్టీన్ థౌజండ్ ట్వంటీ థౌజండ్ అమ్మితే మరి వాళ్ళు రా మెటీరియల్ లేకపోతే వాళ్ళ శ్రమ, వాళ్ళకి అయిన పవర్ ఖర్చులు లేకపోతే మిగతా అన్ని లెక్కేసుకుంటే చాలా థిన్ మార్జిన్స్ వాళ్ళకు ఉంటాయి. ప్రత్యేక దృష్టి పెట్టారు. మరి ముఖ్యంగా ఈ సందర్భంగా మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారిని గురించి కూడా ఒక నిమిషం చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. ఆయన కూడా ఈ ఖాదీ దీన్ని ప్రోత్సహించాలనే ఉద్దేశంతో గతంలో ఆయన ఒక పిలుపు కూడా ఇచ్చారు. అందరూ కూడా కనీసం ఒక రోజన్నా ఖాదీ బట్టలు ధరించాలని చెప్పని అటు ప్రభుత్వ ఉద్యోగులు, అటు రాజకీయ నాయకులు అందరూ కూడా ఒక రోజన్నా ఈ ప్రభుత్వ సింథటిక్ మిల్స్ వాళ్ళు వాళ్ళు వచ్చినప్పుడు కూడా తక్కువ రేటుకి ఇస్తాం మేము, ఇంకా ఎక్కువ క్వాలిటీ ఇస్తామని చెప్పినప్పుడు కూడా వాళ్ళకి ఎంకరేజ్ చేయకుండా ప్రభుత్వం నేరుగా ఆప్కో ఏదైతే ఈ చేనేతకు సంబంధించింది ఉందో ఆప్కోకే ఈ యూనిఫామ్స్ అన్ని కూడా గతంలో నేను విద్యాశాఖ మంత్రిగా ఉన్నప్పుడు కూడా వాళ్ళకే ఇచ్చి ఈ చేనేత కుటుంబాలని ఎంకరేజ్ చేస్తున్న విషయాన్ని కూడా మరొకసారి గుర్తు చేసుకుంటూ, మరి ఈరోజు ఏదైతే ఇక్కడ దాదాపు అన్ని ప్రాంతాల నుంచి మన తెలంగాణ లేకపోతే ఆంధ్ర కాకుండా వేరే పక్క రాష్ట్రాలు తమిళనాడు కానీ కర్ణాటక కానీ యూపీ నుంచి కూడా చాలామంది వచ్చారు. మనకి ఎన్నున్నా కూడా ఆంధ్ర అంటే కంచి కానీ లేకపోతే మన ధర్మవరం కానీ లేకపోతే గద్వాలు కానీ ఈ ఉప్పాడ రకరకాల ఈరోజు వీటికి బయట పెద్ద పెద్ద కుటుంబాల్లో కూడా ఏదైనా అకేషన్ మ్యారేజ్ కానీ లేకపోతే ఇంపార్టెంట్ ఈవెంట్ అంటే మన ప్రాంతాలకు వచ్చి ఇక్కడే నేరుగా ఆ ప్రాంతాల్లో వాళ్ళ కుటుంబాలకి కలిసి వాళ్ళతో స్పెషల్గా చెప్పి వాళ్ళు శారీస్ కూడా తయారు చేసుకునే పరిస్థితి మనకుంది. అటువంటి ఈ చేనేత కళాకారులు వాళ్ళ భవిష్యత్తు మరింత ఎంకరేజ్ చేసే విధంగా అన్ని రకాల చర్యలు తీసుకుంటామని చెప్పి కూడా తెలియజేసుకుంటూ ఏదైతే ఈ ఎగ్జిబిషన్ మనం పెట్టుకున్నామో రోజు విజిట్ చేస్తాం.